Kaleshwaram కేసులో కేసీఆర్ గారికి నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. మరి అసలు దీన్ని ఎలా చూడొచ్చు? నిజంగానే అవకతవకలు జరిగాయా? నిజంగానే అసలు ఏం జరిగింది? ఈ రోజు కూడా ఈటల రాజేందర్ గారు కూడా దీనికైతే స్పందించడం జరిగింది, విచారణకైతే వెళ్ళడం జరిగింది. మరి అసలు ఏం జరుగుతుంది అనే విషయాలు అయితే తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు అయితే బీఆర్ఎస్ లీడర్ అయితే ఉన్నారు. నమస్తే అండి. సార్, అసలు ఏం జరుగుతుంది కాళేశ్వరం విషయంలో? అసలు నిజంగానే మరి అవకతవకలు జరిగాయా? కొన్ని కోట్ల వరకు అయితే జరిగాయని చెప్పేసి కొన్ని లీడర్స్ అయితే చెప్తూ ఉన్నారు, ఇతర పార్టీ వాళ్ళు చెప్తూ ఉన్నారు. సో దీని గురించి మీరేమంటారు?
ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేటువంటిది ఒక బహుళార్థ సాధక ప్రాజెక్ట్. అంటే తెలంగాణ నీటి గోసను అర్థం చేసుకున్నటువంటి మా నాయకుడు కేసీఆర్ గారు నిరంతరం మేధోమథనం చేసి గోదావరి నదిలో ఉన్నటువంటి నా నీటి వాటాను సమర్థవంతంగా వినియోగించుకోవడానికి కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిండు. గతంలో పదహారు టీఎంసీలకి కాంగ్రెస్ పార్టీ డిజైన్ చేస్తే వాటిని నూట అరవై టీఎంసీలకు పెంచి ఒక అద్భుతమైనటువంటి ప్రాజెక్టుగా తీర్చిదిద్ది లక్షలాది ఎకరాలకు నీళ్ళు ఇచ్చినటువంటి నేపథ్యాన్ని చూసినాం. అరవై వేల కోట్ల అరవై లక్షల టన్నుల నుంచి మూడు కోట్ల టన్నులకు మూడు లక్షల కోట్ల టన్నులకి ధాన్యం పండినటువంటి విషయం చూసాం. కానీ మేడిగడ్డ దగ్గర మొత్తం కాళేశ్వరంలో ఉన్నటువంటి మూడు వందల డెబ్బై ఒక్క పిల్లర్లలో ఒక రెండు పిల్లర్లు దగ్గర వచ్చినటువంటి చిన్న సాంకేతిక సమస్య వల్ల అది పెద్దగా బూచిగా చూపించి కేసీఆర్ చేసినటువంటి మేధోమథనాన్ని, కేసీఆర్ ఆశించినటువంటి అద్భుతమైనటువంటి ఫలితాలను మలినం చేయడానికి ఇలా బీజేపీ కాంగ్రెస్ రెండు కలిపి కుట్రబన్ని ఇలా ఆ ప్రాజెక్టును ఎండ ఆ ప్రాజెక్టును లేకుండా చేయడానికి ప్రయత్నం చేస్తాము. ఇలా మేడిగడ్డ గడ్డ దగ్గర రిపేర్ చేయకుండా, గోదావరి నీటిని అట్టి పట్టకుండా వాటిని యథేచ్ఛగా బంకచెర్లకు తరలించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ రెండు వందల టీఎంసీను ఆంధ్రప్రదేశ్కి అప్పచెప్పడానికి రెండు పార్టీలు కుయుక్తులు చేస్తా ఉన్నాయి. రేవంత్ రెడ్డికి ఏమో చంద్రబాబు సహచరుడు, చంద్రబాబు ఏమో ఎన్డీఏలో పార్ట్నరు. కాబట్టి ఇద్దరు కలిసి ఇవాళ మేడిగడ్డ మీద కాళేశ్వరం మీద కుట్ర చేసి ఆ నీటిని తరలించకపోయేటువంటి ప్రయత్నం చేశారు. ఎన్డీఎస్ఏ రిపోర్టు కూడా వాటిని సరిచేయాలి, రిపేర్ చేయాలని ఇచ్చింది. ఎక్కడైనా అవకతవకలు ఉంటే అధికారులు ఏదైనా విజిలెన్స్ టీం కానీ లేకుంటే క్వాలిటీ కంట్రోల్ కానీ చెక్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కానీ అవి ఏవి లేకుండా విధానపరమైన నిర్ణయాలు తీసుకున్న మంత్రులని ఇలా ఈటెల రాజేందర్ గారిని కానీ రేపు హరీష్ రావు గారిని కానీ మా అధినేత కేసీఆర్ గారిని పిలవడం అనేటువంటిది ఇది రాజకీయ కుట్రలో భాగం అయినప్పటికీ కూడా వ్యవస్థల్ని గౌరవించేటువంటి బీఆర్ఎస్ పార్టీ కాబట్టి, రాజ్యాంగబద్ధంగా నియామకమైనటువంటి కమిషన్ కాబట్టి ఘోష్ కమిషన్ దగ్గరకు పోయి తెలంగాణ ప్రజలకు సంబంధించినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు మీద వాళ్ళు అడిగిన అన్ని వివరణలు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. డెఫినెట్గా హరీష్ రావు గారు పోతారు, కేసీఆర్ గారు పోతారు, చెప్పొస్తారు. కానీ ఇలా జరుగుతున్నది ఏంటంటే మీరు ఇవి పక్కకు పెట్టి ఫస్ట్ రిపేర్ చేయండి. లక్షలాది ఎనభై వేల కోట్ల రూపాయలు పెట్టి ప్రభుత్వ సొమ్ముతో కేసీఆర్ గారు నిర్మించినటువంటి ప్రాజెక్టును వృధా ప్రాజెక్టుగా చెయ్యకండి. దానికి రిపేర్ చేసి అది ఆది ఇప్పుడు ఉపయోగంలోకి తీసుకొచ్చి రైతాంగానికి నీళ్ళు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తాం.
అదేవిధంగా అంటే కేసీఆర్ గారు దీన్ని ఆల్రెడీ ఒకసారి వాయిదా వేసుకోవడం జరిగింది లెవెన్కి. సో పదకొండో తారీఖుకి వాయిదా వేసుకోవడం జరిగింది. మళ్ళీ ఇంకా వాయిదా వేసుకునే అవకాశం ఏమైనా ఉందా? లేదంటే విచారణకి ఇప్పుడు ఈటల రాజేందర్ గారు వెళ్ళినట్టే మరి కేసీఆర్ గారు కూడా వెళ్ళబోతున్నారా?
తప్పకుండా కేసీఆర్ గారు వెళ్తారని కేసీఆర్ గారే ప్రకటించారు. ఐదు పదకొండు తారీఖు అనేది వెసులుబాటు కమిషన్ ఇచ్చింది కాబట్టి ఆ వెసులుబాటును ఉపయోగించుకొని పదకొండవ తారీఖు పోతామని కేసీఆర్ గారు చెప్పారు. మేము ఎక్కడ కూడా హరీష్ రావు గారు కూడా అంతకుముందే మాకు ఇప్పటి వరకు ఎప్పుడు నోటీసులు రాలేదు. వచ్చిన నోటీసులే మొన్న వచ్చినాయి. వచ్చిన దానికి స్పందించి దాని ముందు హాజరవుతామని కేసీఆర్ గారు ప్రకటించారు, హరీష్ రావు గారు ప్రకటించారు. కాబట్టి దీన్ని ఏదో దాటవేయడానికి మేమేం చేయడం లేదు. ఎందుకంటే కాళేశ్వరం ప్రాజెక్టు గురించి ఎన్నిసార్లు చెప్పుకునేటువంటి అవకాశం వస్తే అన్నిసార్లు ఆయా సంస్థల దగ్గర చెప్పుకునేటువంటి అవకాశం మాకుంటే డెఫినెట్గా చెప్పుకుంటాం తప్ప అందులో అవినీతి జరిగితే అవినీతికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రిని కానీ అవినీ మన శాఖ మంత్రిని కానీ పిలవాల్సినటువంటి అవసరం లేదు. అవినీతికి సంబంధించినటువంటి వాళ్ళు ఉంటే అక్కడ ఎగ్జిక్యూషన్లో ఉన్నటువంటి వాళ్ళతో విచారణ చేయొచ్చు. కానీ ఎక్కడ కూడా ఈ రెండేళ్ల నుంచి వాళ్ళు భూతద్దాలు వేసి ఎత్తుకుతున్నారు, బైనాక్యులర్లు పెట్టి చూస్తున్నారు, ఎక్కడ కూడా ఎటువంటి అవినీతి దొరకనటువంటి నేపథ్యాన్ని చూస్తూ ఉన్నాం. కాబట్టి ఎక్కడో దగ్గర చెయ్యాలని ఇప్పుడు ప్రాజెక్టులు కట్టినప్పుడు అనేక ప్రాంతాల్లో గుజరాత్ కావచ్చు, బీహార్ కావచ్చు, ఇంకొక దగ్గర అనేక దగ్గర ఇనాగ్రేషన్ చేసినా కూడా కొట్టుకపోయినటువంటి నేపథ్యాన్ని చూసినాం. మళ్ళీ ఏ ముఖ్యమంత్రినో ఏ ప్రధానమంత్రినో ఎందుకు పిలువలేదు అంటే ఇక్కడే ఎందుకు పిలుస్తున్నారు అంటే డెఫినెట్గా ఒక రాజకీయ కుట్ర. కేసీఆర్ గారు చేసిన వికాసాన్ని విధ్వంసంగా చిత్రీకరించేటువంటి కుట్రలో భాగమే ఈ ప్రక్రియ.
ఇంకొకటి, ఆ కల్వకుంట్ల ఫ్యామిలీలో చాలా విభేదాలు వస్తున్నాయి, అందరు విడిపోతూ ఉన్నారు అని చెప్పేసి చాలా మంది చాలా రకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. ఇది మీతో కూడా చాలా మంది బయట అనే ఉంటారు. అసలు ఏం జరుగుతుంది బీఆర్ఎస్ పార్టీలో? అసలు ఏం జరుగుతుంది? ముఖ్యంగా కల్వకుంట్ల ఫ్యామిలీలో అసలు ఏం జరుగుతుంది?
మా నాయకుడు కేసీఆర్ గారు అరవై లక్షల సైన్యం ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీలో ఎటువంటి విభేదాలు లేవు, చీలికలు లేవు, కొట్టాటలు లేవు. మేమందరం కూడా ఒకే లైన్ మీద ఇవాళ పద్దెనిమిది నెలలుగా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి దుష్పరిపాలన మీద, ప్రజా వ్యతిరేక విధానాల మీద రాజీ లేని పోరాటం చేస్తున్న వాడు కాబట్టి చాలా మందికి విష్ ఉంది, కోరిక ఉంది. కాంగ్రెస్కు బీజేపీకి ఏం కోరిక ఉందంటే ఇంత బలంగా ఉన్నటువంటి బీఆర్ఎస్లో చీలికొస్తే బాగుండు, వాళ్ళు కొట్లాడుకుంటే బాగుండు, వాళ్ళు లేకుండా ఉంటే బాగుండని విష్ వాళ్ళకు ఉంది. కానీ ప్రజలు ఏం కోరుకుంటున్నారు? రేపు రాబోయే కాలంలో కేసీఆర్ బలోపేతంగా ఉండాలి, బీఆర్ఎస్ పార్టీ బలోపేతంగా ఉండాలి, మళ్ళీ అధికారంలోకి రావాలి, మళ్ళీ మాకు రావాల్సినటువంటి అన్ని మాకు అందాలని ఇలా ప్రజలు కోరుకుంటున్నారు. కాబట్టి వాళ్ళ విష్ అనేటువంటిది వాళ్ళు కుట్రపూరితంగా అనుకుంటున్నటువంటి విషయం. కానీ ప్రజలు ఏం కోరుకుంటున్నారు? రుణమాఫీ ఇయ్యలేదు, రైతు బంధు ఇవ్వలేదు, తులం బంగారం ఇయ్యలేదు, పెన్షన్లు ఇవ్వలేదు, కరెంటు చక్కగా చూస్తలేవు, ఇట్లా ఉద్యోగులకు డిఎల్ లేవు, పిఆర్సీ లేదు, నిరుద్యోగ భృతి లేదు, ఈ ఇవన్నీ కూడా లేవు కాబట్టి రేపు కేసీఆర్ రావాలని ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళ కలను డెఫినెట్గా భగ్నం చేస్తాం. మేము అందరం ఐక్యంగా ఉన్నాం. కేసీఆర్ గారి నాయకత్వంలో అరవై లక్షల మంది సైన్యం సుశిక్షితులై రేపు బీఆర్ఎస్ పార్టీని బలోపేతం చేయడానికి మేము కంకణ బద్దులై ఉన్నాం. మా దానిలో చీలికలు లేవు, పేలికలు లేవు.
సార్, మీరు ఇప్పుడు కాంగ్రెస్ బీజేపీ కలిసింది అన్నట్లు చెప్తూ ఉన్నారు, కానీ బయట వస్తున్న టాక్ ఏంటంటే బీఆర్ఎస్ ను కా బీజేపీ కలిసింది, రెండు కలిసే రాబోయే రోజుల్లో పోటీ చేయబోతున్నాయి అని చెప్పేసి చాలా మంది చాలా రకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. నిజంగానే బీఆర్ఎస్ ఇంకో పార్టీలో కలవబోతుందా, కలిసిందా?
ఇది పదేళ్లుగా ఈ చర్చ కొనసాగుతూనే ఉన్నది. ఈ చర్చలన్నీ కూడా నిజం కావని అనేక సందర్భాల్లో నిరూపితమైంది. బీఆర్ఎస్ పార్టీకి ఇంకో పార్టీలో విలీనమయ్యేటువంటి కర్మ కానీ, విలీనమయ్యే అవసరం కానీ, విలీనం కావాల్సినటువంటి కారణాలు కానీ ఏమీ లేవు. ఎందుకంటే ఒక బలమైనటువంటి పార్టీగా, ఒక ప్రాంతీయ పార్టీగా, తెలంగాణ గుండె చప్పును వినిపించేటువంటి పార్టీగా, తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడే పార్టీగా, తెలంగాణ అభివృద్ధిని కాంక్షించేటువంటి పార్టీగా ఇలా బీఆర్ఎస్ కేసీఆర్ గారి నాయకత్వంలో చాలా బలమైనటువంటి పార్టీ ఉంది. మా బలాన్ని వీక్ చేయడానికి ఒకసారేమో బీజేపీ వాళ్ళు కాంగ్రెస్తో కలుస్తున్నామంటారు, కాంగ్రెస్ వాళ్ళేమో బీజేపీతోనే కలుస్తారు. దీని అర్థం ఏంటంటే మేము కలిస్తే తప్ప వాళ్ళ బలం లేదనేటువంటి అర్థం చెప్పకనే చెప్తున్నారు. కాబట్టి మేము ఎవ్వరికీ పోయి బలం ఇవ్వాల్సిన అవసరం లేదు. మా బలాన్నే మరింత కూడా బలుక్కొని డెఫినెట్గా ముందుకు పోతాం.
సో ఇదే ఇదే క్రమంలో జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ గారు కొంచెం అనారోగ్యంకి గురయ్యారు. తన తన హెల్త్ చాలా సీరియస్గా ఉంది. అండ్ అదేవిధంగా తన గురించి కూడా కొందరు నానా రకాలుగా అయితే రాయడం జరుగుతుంది, చెప్పడం జరుగుతుంది సోషల్ మీడియాలో. అసలు ఇంతకీ అతని పరిస్థితి ఎలా ఉంది? సో తొందరలోనే మరి అతను క్యూర్ అయ్యి మళ్ళీ మనలో కల కలవబోతున్నారా?
ఇప్పుడు గోపీనాథ్ గారి ఆరోగ్యం క్షీణించడం అనేది చాలా దురదృ దురదృష్టకరం. ఇటీవల జరిగినటువంటి ఒక అక్కడ జరిగిన కాన్స్టిట్యున్సీలో జరిగినటువంటి ఘటనకు ఆయన బాగా ఆవేదన చెంది కొంత అనారోగ్యం ఇంకా ఎక్కువైంది అనేది తెలుస్తూ ఉంది. ఆయన ఆసుపత్రిలో ఉండి అపోలో ఆసుపత్రిలో వెంటనే మా హరీష్ రావు గారు, కేటీఆర్ గారు ఫ్యామిలీ, శైలమ్మ గారు ఎప్పటికప్పుడు వాళ్ళకి సంబంధించినటువంటి అంశాలని, ఆరోగ్యానికి సంబంధించినటువంటి అంశాలని వాళ్ళ కుటుంబ సభ్యులతో పాటు మా పార్టీ నాయకులందరూ కూడా రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉన్నారు. నిన్న హరీష్ రావు గారు పోయి వచ్చిన తర్వాత హరీష్ రావు గారు ప్రకటించారు, చాలామంది దుర్మార్గులు ఆయన బతికుండగానే చనిపోయినట్టు దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. నేను ఏమంటున్నా అంటే మీరు మీరు రాజకీయాలు చేసి శవాల మీద పీలాలు ఏరుకోవాల్సినటువంటి అవసరం లేదు. నిజంగానే ఆయనకు అనారోగ్యంగా ఉన్నాడు, ఆసుపత్రిలో ఉన్నాడు, ఆయన కోలుకొని బయటకు వస్తాడనే విశ్వాసం మాకుంది. నిన్నటికంటే ఇవాళ ఆరోగ్యం మెరుగైందని చెప్పి అలా డాక్టర్లు చెప్తా ఉన్నారు. కాబట్టి ఆయన ఆరోగ్యానికి ఏమి డోకా లేదు. డెఫినెట్గా ఆయన అనా ఆరోగ్యం అనారోగ్యాన్ని జయించి ఆరోగ్యంగా మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చి ఒక క్రియాశీలకమైన పాత్ర పోషిస్తాడనే నమ్మకం, విశ్వాసం మాకు.
అంటే బయట వస్తున్న టాక్ ఏంటంటే ఆయన కొంచెం బెదిరింపులకు గురయ్యారు, కొంచెం రోజుల నుంచి డిప్రెషన్కి వెళ్ళిపోయారు, బయట అతని మంచితనంతో ఎవరిని ఏం అనలేక అతనిలో అతనే కుమిలిపోయి అతనికి కొంచెం అనారోగ్యానికి గురయ్యాడు. అదేవిధంగా అతను సరిగ్గా ఫుడ్ తీసుకోకుండా అతని కిడ్నీస్ కూడా ఖరాబ్ అయ్యాయి అని చెప్పేసి ఇలా వినిపిస్తూ ఉంది. సో నిజానికి ఒక వన్ ఇయర్ నుంచి అతనిలో మీకు ఎలా?
అంటే మాకు రెగ్యులర్ కలుస్తూనే ఉన్నాడు. కొంతకాలంగా అనారోగ్యంగా ఉన్నటువంటి మాట వాస్తవమైన గుండె శ్వాసకు సంబంధించినటువంటి కొంత అనారోగ్యానికి సంబంధించినటువంటి అంశాలనే కానీ ఆయన భయపడే వ్యక్తి కాదు. ఆయన అందరినీ అవసరమైతే భయపెట్టే వ్యక్తి తప్ప ఆయన గాంధీ గారు ఎవరిని భయపెట్టే వ్యక్తి కాదు, ఆయన భయపడే వ్యక్తి కాదు. ఒక ప్రజాప్రతినిధిగా కాన్స్టిట్యున్సీలో జరిగినటువంటి కొన్ని ఘటనల పట్ల ఆయన హట్ అయి ఉండొచ్చు, వాటి వలన కొంత బాధపడి ఉండొచ్చు. అంత మాత్రాన ఆ బాధల్ని తేరుకుంటాడు తప్ప ఆ బాధల్లోనే మునిగిపోయేటువంటి వ్యక్తి కాదు. డెఫినెట్గా అటువంటి ఏమన్నా ఉంటే మళ్ళీ మేము తెలుసుకుంటాం. మా పార్టీ ఆయనకు అండగా ఉంటుంది. మా కేటీఆర్ కానీ, మా హరీష్ కానీ, మా కేసీఆర్ గారు నిరంతరం కూడా ఆయన ఆరోగ్యం గురించి వాకప్ చేస్తూ ఉన్నారు. ఆయనను డెఫినెట్గా మేము కాపాడుకుంటాం, రక్షించుకుంటాం. మళ్ళీ పార్టీలో ఒక క్రియాశీలక పాత్ర పోషించే విధంగా పనిచేస్తాం.
Thank you sir.